Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృప మీకు మీ కుటుంబానికి తోడై ఉండి మిమ్మల్ని అందరినీ బలపరచునుగాక. ఈరోజు మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. రండి, 121వ కీర్తన 7వ చరణం చదువుకుందాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం. ఏ అపాయము రాకుండా యెహోవా మనలను కాపాడుతాడని దేవుని యొక్క వాక్యంలో ఈరోజు మనకి వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని మనం ఎప్పుడైతే బయలుదేరి వెళ్తామో, ఆ అపాయాలు సంభవించేటటువంటి సమయాల్లో, శోధన వచ్చేటటువంటి సమయాల్లో, శ్రమలు చుట్టుముట్టిన సమయాల్లో ఏ అపాయము రాకుండా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడగలిగేటటువంటి ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభు. నీ రాకపోకలు యందు యెహోవాయే నిన్ను కాపాడును అని ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే మనము ఏ స్థలానికి వెళ్ళినా, ఎక్కడికి బయలుదేరి వెళుతూ ఉన్నా మనందరికీ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, మనము ప్రార్థనతో బయలుదేరి వెళ్ళినప్పుడు, నువ్వు చేసే ప్రతి పని ప్రార్థనతో నువ్వు ప్రారంభించినప్పుడు ఆ దేవాతి దేవుడు ఏ అపాయము నీకు సంభవిస్తున్నా ఆ అపాయములో నుండి నిన్ను, నీ కుటుంబాన్ని, నువ్వు చేసే పనులన్నింటిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడుతాడు. నువ్వు వెళ్ళేటప్పుడు, నువ్వు వచ్చేటప్పుడు, నీ మార్గాల్లో నీవు ఉన్నప్పుడు, ఇలా ఏ స్థలమందు నీవు ఉన్నా అపాయము రాకుండా నిన్ను కాపాడగలిగేటటువంటి గొప్ప దేవుడు. అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఇలాంటి వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలంటే మన దేవుని మీద మనం ఆధారపడి మనము మన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏ అపాయము నీ గుడారాన్ని సమీపించదు, నీకు ఏ అపాయము నీ యొద్దకు రాదని ప్రభు చెప్తున్నాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరు చేసే ప్రతి పనిలో కూడా మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చినప్పుడు, నువ్వు లేచినప్పుడు, నువ్వు పండుకున్నప్పుడు, నువ్వు మార్గమును వెళ్తూ ఉన్నప్పుడు, ఏదైనా పని మీద నువ్వు స్టార్ట్ చేస్తూ ఉన్నప్పుడు, నువ్వు ప్రార్థనతో నువ్వు దానిని ప్రారంభించినప్పుడు ఆ పనిలో దేవుడు నీకు తోడుగా ఉండి ఏ అపాయము రాకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగినటువంటి సమస్తాన్ని కాపాడగలిగినటువంటి గొప్ప దేవుడు కనుక ఈ అపాయము రాకుండా మనకు ఉండాలంటే దేవుని మీద మనం ఆధారపడి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటే అపాయము నీ వద్దకు రాదు, నీ కుటుంబం దగ్గరికి రాదు, ఏ తెగులు నిన్ను సమీపించదు. కనుక మనము ప్రార్థనతో ముందుకు వెళ్దాం, ప్రార్థనతో దేవునికి మనం మొర్ర పెడదాం. ఏ అపాయం రాకుండా, ఏ శోధన రాకుండా, ఏ దిగులు రాకుండా, ఏ కష్టం రాకుండా, కన్నీరు రాకుండా నిన్ను కాపాడగలిగినటువంటి గొప్ప దేవుడు మన యేసు ప్రభు. దయచేసి ఈ మాటలు వినుచున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ ఏ అపాయమైన సంభవిస్తూ ఉందా, అయితే ఆ అపాయాలన్నింటిలో నుండి నిన్ను విడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు మన యేసు ప్రభు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు కనుక ఆయన నామంలో నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించు. ఈ అపాయము కూడా నీ దరికి చేరకుండా నిన్ను కాపాడుతాడు. నిన్ను మాత్రమే కాదు, నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగినటువంటి సమస్తాన్ని కాపాడి నిన్ను దీవెనల వైపు నడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు కనుక ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.